జేసీఐ మరియు జేఏసీ ఒంగోలు ఆధ్వర్యంలో సంస్కార భారతి ప్రకాశం జిల్లా వారి సౌజన్యంతో ఒంగోలు గిద్దలగుట్టలోని శ్రీ పింగళి కోదండరామయ్య ఓరియంటల్ పాఠశాల నందు వేసవి వ్యక్తిత్వ వికాస ఉచిత శిక్షణ తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీఐ యాభైవ అధ్యక్షులు మేడిశెట్టి వెంకట సుబ్బారావు మాట్లాడుతూ ఈ వేసవి శిక్షణ తరగతుల్లో ముఖ్యంగా drawing, spoken English, Vedic maths, శతక పద్యాలు, భగవద్గీత శ్లోకాలు, దేశభక్తి గీతాలు, హ్యాండ్ రైటింగ్ తదితర అంశాలపై ఉచితంగా శిక్షణ ఇస్తున్నామని, అంతేకాకుండా విద్యార్థులకు అవసరమైన కిట్ ఉచితంగా ఇస్తున్నామని, పద్నాలుగు సంవత్సరాలలోపు ఉత్సాహవంతులైన విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ ఉచిత వేసవి శిక్షణ తరగతులను వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ చైర్మన్ రెడ్డి, పాఠశాల కరస్పాండెంట్ కోటి సూర్యనారాయణ, వైస్ ప్రెసిడెంట్ చలపతిరావు, ప్రధానోపాధ్యాయురాలు ఎన్ పద్మావతి, అబాకస్ జిల్లా డైరెక్టర్ బి శ్రీకాంత్, పాఠశాల PET Somineni Suresh, doctor G Ravikumar, Anand, Veerabrahmam, Chandrasekhar, I P P K V Varun Kumar, secretary Majeti Ganesh, past president E Sivaprasad మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సమ్మర్ క్యాంప్ పిల్లలు బాగా వినియోగించుకోవాలమ్మా. ఈ సమ్మర్ క్యాంప్ని ఇక్కడ నిర్వహిస్తున్న మేనేజ్మెంట్కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ అవకాశం మాకు జేసీఐ కల్పించినందుకు మేడం గారికి, సోమినేని సురేష్ గారికి, సార్కి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అబాకస్ కానీ డ్రాయింగ్ కానీ మొత్తం మంచిగా మంచి కో సార్ మీకు నేర్పుతారమ్మా. బాగా నేర్చుకొని సక్సెస్ అవ్వండి. ఈ సమ్మర్ క్యాంప్ సంతోషంగా బాగా చేసుకో. లాస్ట్ టైం మేము ఇక్కడ సార్ ఒక ప్రోగ్రాం పెట్టినప్పుడు మేము స్కాలర్షిప్లు ఇవ్వడానికి వచ్చాము. ఆ రోజున బాగా చదివే పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం మేము ఐదు వందల పైబడి మార్కులు వచ్చే పని అయితే మేము మా ట్రస్టు, మా ఫ్రెండ్స్ ద్వారా, జేసీఐ ద్వారా అందరం కలిసి పిల్లలకి సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో కొండై ఈవెన్ మిగతా పిల్లలకు కూడా మేము ఎక్స్పెక్ట్ చేశాము. కానీ కొండై తెచ్చుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ బాబు వాళ్ళ మదరు చిన్న వర్క్ చేసుకుంటూ ఫాదర్ లేకుండా ఇబ్బంది పడుతున్నాడు. మేము ఇవ్వటానికి కూడా చాలా సంతోషంగా ముందుకొచ్చాము. ఆ బాబుకి ఇంటర్కి ఎక్కడ జాయిన్ అయితే అక్కడ మేము టూ ఇయర్స్కి జేసీఐ తరఫున మా మా సపోర్ట్ ఉండిద్దని మేము భావిస్తున్నాము. అబ్బాయి ఇంకా సక్సెస్ అవ్వి మంచి ఉన్న చదువులు చదువుకోవాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం మా రవి సారు, సురేష్ సార్ ద్వారా నాకు రావటం చాలా సంతోషంగా ఉంది. చదివే వాళ్ళకి ఎప్పుడూ మేము ముందు అండగా ఉండాలనుకుంటాము. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు చదువుకొని ఇంకా మంచి మార్క్స్ తెచ్చుకుంటే మేము మీ చేతనైన సహాయం మా జేసీఐ ద్వారా చేయగలుగుతామని మేము చెబుతున్నాం.
జేసీ ప్రెసిడెంట్ సుబ్బారావు గారికి, స్టూడెంట్స్కి, జేసీ సభ్యులకి, పేరెంట్స్కి అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు.
ప్రతి ఒక్కరం కూడా జన్మిస్తాం, తర్వాత మరణిస్తాం. పుట్టినవాడు గిట్టక తప్పదు. కానీ పుట్టేటప్పుడు పేదరికంలో పుట్టినా మనం పుట్టేటప్పుడు ఏ తెలియదు, ఏ క్యాస్ట్ ఏంటి ఏం చేస్తామో తెలియదు. కానీ గిట్టేటప్పుడు మటుకు ఏదో ఒకటి సాధించి చనిపోవాలి. మీకు తక్కువ టైంలో డెవలప్ కావాలంటే ఒక ఎడ్యుకేషన్ వల్లే డెవలప్ అవుతారు. ఇవాళ రిక్షా బండి వేసుకునే వ్యక్తి కావచ్చు, లేదా ఒక కార్మికుడు కావచ్చు, ఇవాళ త్వరగా కోటీశ్వరుడు కావాలి అంటే ఒక ఎడ్యుకేషన్ మీకు కావాలని చూడండి. ఒక్కొక్కరు ప్యాకేజీలు కోటి రూపాయలు, మూడు కోట్ల రూపాయలు ప్యాకేజ్ తీసుకుంటారు. వాళ్ళ తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్ చూస్తే ఏంటంటే చాలా చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఫైనాన్స్ పరంగా కావచ్చు. కానీ బాగా చదువుకుంటే ఎంతోమంది హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చదవాలి, చదివితే హెల్ప్ చేయడానికి చాలా చాలా మంది ముందుకు వస్తారు. మీరు చదువుకుంటే ఎవరు ముందుకు రారు. అదే క్యారెక్టర్ కూడా ఎడ్యుకేషన్ పరంగా కొంచెం తక్కువగా ఉన్నా ఏజ్ పెరిగే కొద్ది, క్లాసు పెరిగే కొద్ది ఖచ్చితంగా ఎడ్యుకేషన్లో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎట్లా క్యారెక్టర్ మంచిగా ఉంటే చాలామంది దగ్గర చేస్తారు. ఇప్పుడు సోమినేని సురేష్ కావచ్చు, మా రవికుమార్ కావచ్చు, మా జేసీ
క్లబ్ అనే జేఏసీ వాళ్ళకి మా పాఠశాల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఇటువంటి మంచి కార్యక్రమం జరగటానికి ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని ప్రయత్నం చేస్తే బాగుంటుందని నా ఆలోచన. కారణం ఏంటంటే ఇది ఎంతో వ్యయప్రయాసంతో కూడుకున్నది, సౌకర్యాలు కానీ ఇవ్వాలి కాబట్టి ఇంకొంచెం ప్రయత్నం చేసి సంఖ్య పెంచుకోవటం, క్రమశిక్షణగా పిల్లలు కూడా ఇటువంటి సదావకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళ యొక్క తెలివితేటల్ని, ఐక్యూని పెంచుకోవాలి. అప్పుడే దీనివల్ల ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన జేసీ మిత్రులకి మా పాఠశాల తరఫున అన్ని వేళలా సహకరిస్తామని, మీ కార్యక్రమాలు ఏదన్నా చక్కగా జరుపుకోవటానికి ఈ యొక్క ప్రెమిసెస్ని వాడుకోవటానికి కూడా మా పాఠశాల, మా మేనేజ్మెంట్ ముందుంటుందని తెలియజేస్తున్నాం.
ఈరోజు నిజంగా చాలా శుభదినం, ఒక పండుగ దినం. మనం అనుకోకుండా ఈరోజు మన జగద్గురువులైనటువంటి ఆది శంకరాచార్యుల వారి యొక్క జన్మదినం.
మనం ఒక అలవాటు ఉంది, ప్రతి ఒక్కటి గురువు గురువు అని పిలవటం. గురువు అనే శబ్దానికి ఆది గురువు చూడండి, ఆది గురువు శ్రీ శంకరాచార్య. ముప్పై నాలుగు సంవత్సరాలే వారి జీవితం. సకల శాస్త్రాలు చదివారు, వేదాల మీద భాష్యాలు రాశారు, గొప్ప తపస్వి. వారు సన్యాసం స్వీకరించిన తర్వాత వాళ్ళ అమ్మగారే
నమస్కారం. జేసీఐ ఆధ్వర్యంలో మన పాఠశాలలో చాలా కార్యక్రమాలు జరిగాయి. అలాగే టెన్త్ క్లాస్ వాళ్ళకి grade gainer, materials all in one కానీ ఇంతకుముందు చాలా అందించారు. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది కానీ కరోనా టైంలో మళ్ళా ఇప్పుడు ఈ కార్యక్రమాలు ఇలాగే కంటిన్యూ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని మీరందరూ బాగా వినియోగించుకోవాలి. ఫోన్ చూస్తూ, టీవీ చూస్తూ కళ్ళు స్ట్రెయిన్ చేసుకోవడం కన్నా ఇట్లా డ్రాయింగ్ కాంపిటీషన్స్ కానీ చక్కగా నేర్పిస్తారు డ్రాయింగ్ సార్. ఎక్కడ కాంపిటీషన్స్కి వెళ్ళినా ఆ సార్ దగ్గర నేర్చుకున్న వాళ్ళకి ప్రైజెస్ వస్తాయి. అలాంటి డ్రాయింగ్ సార్ మనకు వచ్చి చెప్తున్నారు ఫ్రీగా. అలాగే వేదిక్ మ్యాథమెటిక్స్ అంతకుముందు శ్రీకాంత్ సార్ నేర్పించారు, అప్పుడు కూడా పిల్లలు చక్కగా నేర్చుకున్నారు.
కోచింగ్లో కానీ, బ్యాంక్ ఎగ్జామ్స్కి సంబంధించిన కోచింగ్లో కానీ వాళ్ళు అక్కడ నేర్పించేది వేదిక్ మ్యాథమెటిక్స్. మీరు ఎప్పుడైతే స్కూల్ లెవెల్ నుంచి వేదిక్ మ్యాథమెటిక్స్ మీద ఒక గ్రిప్ అనేది తెచ్చుకుంటారో ఫర్దర్గా మీరు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పెద్ద పెద్ద క్యాలిక్యులేషన్స్ కూడా ఒక చిన్న లాజిక్ ఉంటుంది. ఎంత పెద్ద క్యాలిక్యులేషన్కి అయినా కూడా ఒక చిన్న లాజిక్ అనేది ఉంటుంది. అవి మీరు నేర్చుకోవడం వల్ల కూడా భవిష్యత్తులో చాలా అంటే చాలా ఉపయోగం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మీ స్నేహితులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పి ఇది చాలా బాగుంది, ఇది మనకు చాలా ఉపయోగపడింది, మీ ఫ్రెండ్స్ కూడా మీరు గ్యాదర్ చేయండి. ఎంతసేపు ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ అవర్స్ అంతే కదా, మీరు మధ్యాహ్నం నుంచి ఉంటారు, సాయంత్రం ఆడుకుంటారు. మీకు హాలిడేస్ అనేది ఇప్పుడు ఆడుకుంటారు. రోజు ఆడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక నాలుగైదు రోజులు పోయేసరికి మీకే బోర్ కొడుతుంది. అవే ఆటలు అవే కాకుండా ఏదైనా నేర్చుకున్నారు అనుకోండి, అటు మీకు ఉపయోగపడుతుంది, సాయంత్రం కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు, మీ ఎంజాయ్మెంట్ మీకు ఉంటుంది, ఎవరు మిస్ చేయొద్దు దాన్ని. సో నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి, తద్వారా మీకై మీరు ఉపయోగపడండి ముందు. Okay, thank you, thank you sir.